తీసుకొని వచ్చారండి మా ఆయన. ఇప్పుడు ఈ చేపలు అయితే చెయ్యాలి. చికెన్ అయితే తెచ్చారు. ఆ చికెన్ కాడ ఆ చికెన్ బిర్యానీ చేయమన్నారు. నెక్స్ట్ టైం వచ్చి చేపలు అయితే ఫ్రై చేయమన్నారు. చేపలు అయితే చేస్తున్నాను. ఆ చేపలు ఎలా ఫ్రై చేస్తాను, నా స్టైల్లో ఎలా ఫ్రై చేస్తానో చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇదిగోండి చేపలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కార్న్ఫ్లోర్ వేసి అయితే ఇలా అయితే ఫ్రై చేశాను. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నేను చెప్పిన విధానం బట్టి మీరు ఎలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఇప్పుడైతే భోజనం అయితే చేయాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. బిర్యానీ స్మెల్ అయితే సూపర్గా సూపర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఆ ముక్కలు ఆ ఉడకడం చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదక మహిళా పార్కుకి అయితే వచ్చాము. మీటింగ్ అయితే అవుతుంది.
అడ్డం పెట్టు. ఇదానా తిన్నాక తీస్తేనే బాగుంటుంది నాన్న. అడ్డంగా యూట్యూబ్ లో షార్ట్ వీడియో.
నా నవ్వొచ్చేస్తుంది, మీ ఇద్దరు తీసుకోండి అలాగా. నేను అడగ చూడాలా జనాలు చెప్పు. ఖాళీ అసలు లేదండి, మార్కెట్ అంతా రష్ గా ఉంది. అనుకుంటున్నాను. పర్లేదు.